హలో ఆల్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
గోరువంక వాలగానే గోపురానికి స్వరాల గలగల గంటలే మోగలేదా?
ఈ వీడియోలో న్యూ ఇయర్కి మా రోడ్లో వేసినటువంటి ముగ్గులన్నీ కూడా మీతోటి షేర్ చేస్తున్నాను. ఆ రోజు నైట్ 12 వరకు మేము కూడా కలర్స్ అయితే ఫిల్ చేసుకున్నాము. చేసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కేక్ కట్ చేసుకొని స్వీట్స్ అవి షేర్ చేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత సెలబ్రేషన్స్.
పెదాల కిలకిలా
నెక్స్ట్ ఈ రోడ్లో బారు చక్కగా వేస్తారు ముగ్గులు. మాకైతే ఎవరి గుమ్మం ముందు వాళ్ళు చాలా చక్కగా కలర్స్ తోటి ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసుకొని 2026 అని రాసి చక్కగా కలర్స్ తోటి ఫిల్ అయితే చేస్తారు.
బాలకృష్ణులొచ్చినప్పుడే వయ్యారి నందనాలు నాట్యమాడగా, వారసుణ్ణి చూసినప్పుడే వరాల వాంచలన్నీ పల్లవించగా,
కలర్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఫిల్లింగ్ చేస్తారు. చాలా చాలా బాగుంటాయి. ఎవరి సృజనాత్మకతకి తగ్గట్లుగా వాళ్ళు ఈ ముగ్గులు అనేవి వేసి చక్కగా కలర్స్ అయితే ఫిల్ చేసేస్తారు.
నందుడింట చిందులేసే అందమైన బాలుడే.
చాలా చాలా బాగున్నాయి. 2026 హ్యాపీ న్యూ ఇయర్ అని. అలాగే ఇక్కడ జై జనసేన అనేసి చూసారా, జనసేన అది కూడా వేస్తారు బొమ్మ. వైట్ అండ్ రెడ్ కలర్స్ తోటి మంచిగా ఫిల్ చేసి చాలా బాగా అనిపించింది. గ్లాస్ గుర్తు కూడా వేశారు కింద. అలాగే డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కొంచెం ఓర్పు సహనం ఉన్న వాళ్ళైతే కాస్త ఎక్కువ కలరింగ్స్, అలాగే కొంచెం ఎక్కువ డిజైన్స్ అవి వేశారు. కాస్త త్వరగా వేద్దాం అనుకున్న వాళ్ళైతే కాస్త సింపుల్ డిజైన్స్ తోటి ఇలా అయితే కంప్లీట్ చేస్తారనమాట. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కలర్ వేస్తేనే ఆ ముగ్గుకు అందం అనేది వచ్చేస్తుంది కదా, మనం ఎంత చిన్న ముగ్గు వేసినా కూడా. సో అలాగే ఈ కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరికి వచ్చిన రీతిలో వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు చక్కగా అలంకరించుకున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ అని రాసుకొని ఇలా ముగ్గులతోటి కలర్స్ తోటి దింపుకొని, మాకు చిన్నప్పుడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని మళ్ళీ గుడ్ బై 20 ముందు వెళ్ళిపోయిన సంవత్సరాన్ని కూడా గుడ్ బై అని చెప్పేసి ఆ ఇయర్ని కూడా రాసి welcome అనేసి ఈ వచ్చిన ఇయర్ని వేసి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి జనవరి 1 అని కూడా పెట్టి ఇలా చాలా అయితే రాసేవాళ్ళు మా చిన్నప్పుడు అయితే. ఇప్పుడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి welcome happy new year year వేస్తున్నారు. నా చిన్నప్పుడైతే మాత్రం చక్కగా మొత్తం అన్నీ రాసేసేవాళ్ళు అనమాట. వాకిట్లో కలర్స్ ఫిల్ చేసుకొని wish happy new year, good bye ఆ ఇయర్ 2025, welcome 2026, అలాగే జనవరి 1 అలా మొత్తం రాసి కలర్స్ ఫిల్ చేసేవాళ్ళం మా చిన్నప్పుడు అయితే. భలే బాగుండేది అవన్నీ కూడా. సో ఇప్పుడు అయితే రాను రాను అన్ని షార్ట్ కట్స్ ఎక్కువయ్యాయి కదా. So happy new year 2026 welcome, welcome కూడా తగ్గిపోయింది. ఎక్కడన్నా హ్యాపీ న్యూ ఇయర్ 2026 అయితే రాస్తున్నారు. సో ఇలా అయితే కలర్స్ అయితే చాలా బాగా ఫిల్ చేశారు. చాలా చాలా బాగున్నాయి అనమాట. సో మీరందరూ కూడా చక్కగా న్యూ ఇయర్ని అయితే జరుపుకొని ఉంటారు కదా, మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. సో ఇది అదొక బాగుంటుంది మనకి. తెలుగు సంవత్సరాది అనేటప్పటికీ ఉగాది వస్తుంది, బట్ ఇది ఆంగ్ల సంవత్సరాది అనేది కూడా మనం లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది కదా. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి డేట్, మంత్ అవన్నీ జనవరి అని ఫిబ్రవరి అని ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా ఆంగ్ల సంవత్సరాన్ని కూడా. సో అలాగే మనం కూడా ఈ ఆంగ్ల సంవత్సరాన్ని జరుపుకోవడం ఇలా కలర్స్ తోటి న్యూ ఇయర్కి welcome చెప్పడం అనేది మనకి అలవాటు అయిపోయింది అనమాట. సో ఇందులో తప్పేముంది, చేసుకుంటే తప్పేం లేదు కదా, అంత బాగుంటుంది. ఒక మంచి పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో ఇలా అయితే మా వీధిలో అందరూ కూడా చాలా చక్కగా కలర్స్ అయితే ఫిల్ చేసి చాలా ఓర్పుగా ఓపికతోటి ఇలా రంగులతోటి ముగ్గులు అయితే వేసేసుకున్నారు. సో ఇదనమాట వీడియో. చాలా చాలా బాగున్నాయి చూసారా ఇక్కడ పీకాక్స్ తోటి. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. బాయ్ అందరికీ.